ఇన్సులిన్.
అదొక
ఏ ఆగుదే, ఫోటో
ఫోటో ఏంటి, వీడియోనే.
కాదురా దాన్ని.
వీడియో తీస్తున్నారా మీరు? నేను ఎక్కడ చూడాలి, ఎవరిని చూడాలి?
వద్దా? ఉమ్?
దీవ్
ఓపెన్ చేయి.
ఆమె ఫోటో తీస్తున్నారా? తీసేసి
నైస్.
ఇప్పుడు ఏంట్రా, ఇప్పుడు ఏం చేయాలి?
ఓపెన్ చేస్తే అదే తెలుస్తుంది. చంటి పిల్లలు అడుగుతావేంటి అసలు నువ్వు?
అరే నెయిల్స్ జాగ్రత్త రే.
నెయిల్స్ అమ్మా.
ఆ?
నేను అదే అనుకున్నా,
కాదు, నువ్వేం చేయాలని నేల్స్ అంటది.
నేహాకే రావట్లేదంటే ఇంక అసలు నాకు ఇంపాసిబుల్. చూసావా ఎంత ఈజీగా తీసేస్తుంది. అందులో ఇది ఉంది కత్తి.
కత్తి అన్నీ ఉన్నాయి.
కత్త
నీ కేక్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ప్యాక్ చేస్తారా, నాకు తెలీదు.
నా బర్త్డేకి నాకు ఇక్కడ నుంచి తెచ్చాడు రా. ఎంత బ్యూటిఫుల్ కేక్స్ అంటే వాళ్ళవి చాలా బాగుంటాయి.
ఎక్కడ్రా, ఎట్లా ఓపెన్ చేయాలో నాకు తెలీదే.
ల్యాబ్నే రా.
లాగాలరా.
ఇక్కడ ఉన్నాయిగా.
ఇదా?
ఆ, రెండు.
ఆ.
రెండు ఒకేసారి లాగాలా?
వావ్,
నీ ఇష్టం రా, ఎట్లా పడితే అట్లా లాగరా.
నన్ను కూడా తీస్తున్నారు, కేక్నే తీస్తున్నారు కదా మీరు.
కేక్ ని తీసుకున్నాను రా ఇప్పటివరకు అయితే. ఆగురా.
సరే కట్ చేయండి.
ఏ ఏ కొంచెం, అరే ఆగు,
I know you will laugh this. నాకు అలవాటు అయిపోయింది. నువ్వు
చూడరా, క్యూట్ ఉన్నారా. అరే ఫ్లాష్ ఎందుకు రాలేదురా? అరే ఫ్లాష్ వస్తలేదురా నాకు. I I want flash. అరే ఫ్లాష్ వస్తలేదురా ఫోటోకి.
నాది రావట్లేదు, అదే చూస్తున్నా నేను.
వీడియోకి వచ్చింది మంచిగా. ఇగో కరెక్ట్ గా నేను పోజ్ తీసేసరికి ఓవర్ యాక్షన్ చేసి అప్పుడు ఎందుకు రా అని అని తిడుతున్నా.
నీ నెయిల్స్ చూపి.
ఏయ్
Bye Krishnaveni.
This is nails by Queen, the crown nails for the queen by the queen.
నేను పోతాను రా.
Promotion కూడా అయిపోతుంది కదా.
ఇప్పుడు దేని మీద పెడతావు?
మంది అడిగారు.
పెట్టరా.
ఇది తీయొచ్చులే ఇలాగా.
ఏ ఎవరినైనా లైటర్ అడదాం రాదు. ఎవరు బాగున్నారో వాళ్ళని అడదాం.
నేను అడుగుతా, నేను ఒక్కదాన్నే సింగిల్ ఇక్కడ.
ఏ
నేను కూడా మర్చిపోయినావా?
ఆ, అయితే నువ్వు కూడా సింగిల్.
I'm also.
sorry.
అరే నేను కూడా లైక్ సింగిల్ రా.